సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండు తీపిలలో ఒకటి అనుకో. ఈ రెండు నాకు ఇష్టమైనవే. నాకు ఇష్టమైన తీపిలలో ఒకటి అనుకో తల్లి. నీ గురించి, నీకు రాబోయే శుభవార్త గురించి తెలుసుకో అని చెప్పి బాబాగారు మన ముందు దూద్ పేడ అలాగే కలకండ ఉంచారండి. రెండు కూడా బాబా ఎంతో ఇష్టంగా స్వీకరించేవారట. ఇప్పుడు కూడా మనకు షిరిడీలో వెళ్తే ఎక్కువగా పాల్కోవా అనేది అమ్ముతూ ఉంటారు, అలాగే కలకండ అనేది అమ్ముతూ ఉంటారు. దీనికి సంబంధించి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అని ఈ రెండిట్లో ఒకటి అనుకోండి ఫ్రెండ్స్. మీ గురించి మీరు తెలుసుకోండి, మీకు రాబోయే శుభవార్త గురించి కూడా తెలుసుకోండి. ఇక అనుకున్నారు కదా, ఒకటి దూద్ పేడ, రెండు కలకండ, ఈ రెండిట్లో ఒక అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారు అని వినండి. తల్లి, మొదటిది దూద్పేడ. పాల్కోవా నువ్వు అనుకున్నావు కదా, ఈ రెండు తీపులలో రెండు నాకు ఇష్టమైనవే. అందులో ఒకటి పాలకోవా, చాలా ప్రీతికరమైన ఒక తీపి పదార్థం. ఈ తీపి పదార్థం నువ్వు తాకినప్పుడు నీకు రాబోయే శుభవార్త ఏంటి, నువ్వు పడుతున్న కష్టమేంటి, వాటి గురించి తెలిసి చెప్తాను వినుబిడ్డ. నాకు ఇష్టమైన తీపిలలో పాలకోవా తాకిన నీకు సంతోషమైన జీవితమే రాసిపెట్టుంది. నువ్వు ఎంతో ఆనందంగా జీవిస్తున్నావు. ఈ sai ఆశీర్వాదం వల్ల నువ్వు ఆనందమైన జీవితాన్ని పొంది సంతోషంగానే ఉన్నావు. కానీ ఎక్కడో తెలియని దిగులు, అది ఎందుకు ఏంటి అని నీ మనసుకే అంతుపట్టదు. చాలా సంతోషంగా ఉన్నాను, నాకు కావలసినవన్నీ ఉన్నాయి, ఎటువంటి చిక్కులు చికాకులు చింతలు లేవు, అయినా నా మనసు అలజడితో నిండుకుంది అని నీ యొక్క మనసునే నువ్వు ప్రశ్నించుకుంటూ ఉంటావు. సంతోషకరమైన జీవితం ఉండి కూడా ఎందుకు నాకింత మన అలజడి అని నీకై నువ్వే ప్రశ్నించుకుంటావు కదా తల్లి. అదంతా వచ్చి నీ యొక్క ఆలోచన శక్తి మీదే ఆధారపడి ఉంటుంది. నీ ఆలోచనలు నీ కట్టుబాట్లోనే ఉంచుకో. నేను అంతా బాగున్నాను, అందరికంటే నాకు భగవంతుడు మంచి స్థాయిలో ఉంచారు, డబ్బు పరంగా, సంతోషపరంగా, అలాగే కుటుంబ సఖ్యత పరంగా, కుటుంబంలో ఆనందపరంగా అంతా బాగుంది. కానీ నాకు ఎందుకు మనసు అనేది నిలకడలేకుండా ఏదో తెలియని బాధ, దిగులు నీ యొక్క మనసులో చేరుకున్నాయి అని నీకే అర్థం కావటం లేదు కదా తల్లి. నీ యొక్క ఆలోచనలు దూరంగా ఆలోచిస్తున్నావు. అంటే ఇప్పుడు జరిగే ఒక సంతోషాన్ని నువ్వు అనుభవించలేకుండా ఎప్పుడో ఏమో జరగద్ది, ఎందుకు నేను ఇలా ఇప్పుడు ఆలోచిస్తున్నానని నీకు నువ్వే అర్థం కాకుండా ఉన్నావు. గతం గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించవు, కానీ రాబోయే కాలం ఎలా ఉంటుంది, ఇలాగే సంతోషంగా ఉంటానా లేదా అనేదే నీ ఆలోచన.
జరిగిపోయిన కాలాన్ని తీసుకురాలేవు, రాబోయే కాలాన్ని నీకు తెలియదు, కానీ జరుగుతున్నది మాత్రం నీ చేతిలో ఉంటుంది. ఆ జరిగే యొక్క సందర్భాలని, జరిగే కాలాన్ని పూర్తిగా ఆస్వాదించి నువ్వు నీ యొక్క ఆనందాన్ని మరింత రెట్టింపు చేసుకో. అలా కాకుండా నీ యొక్క బాధని, రాబోయే బాధ వస్తుందా రాదా అని తెలియని బాధను తలుచుకొని నీ మనసును గాయపరుచుకుంటూ ఉన్నావు. ఇక ఈ యొక్క పాలకోవా తాకిన నీకు నీ జీవితం అంత తీయగా ఉంటుంది. నీకు అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు, అంతా సంతోషమే నిండి ఉంది. రాబోయే కాలం కూడా నీకు సంతోషమే ఉంటుంది. నీ భవిష్యత్తు గురించే కదా నీ ఆలోచన. ఎలాంటి దిగులు లేదు బిడ్డ, అంతా మంచిగానే ఉంది. నీ యొక్క సంతోషకరమైన జీవితం ఇలాగే కొనసాగిస్తూ అలాగే ఆనందంగా ఉంటావు. దీనికి ఈ sai ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుంది. తల్లి, నువ్వు నలుగురికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉండు. నీ నిరంతరమైన ఆనందం అలాగే శాశ్వతమవుతుంది. ఏదో ఒకటి ఎప్పుడైనా సరే నీకు అవకాశం దొరికినప్పుడల్లా కూడా లేని వాళ్ళకి కూడో గుడ్డో మంచో మాటో ఏదో ఒకటి సహాయం చేసావే అనుకో, నీకు భగవంతుడు నిన్నెప్పుడూ మంచి స్థాయిలోనే ఉంచుకుంటాడు. ఈ యొక్క పాలకోవాలాగా మంచి తీపి పదార్థంగా నీ జీవితం కూడా ఆనందంగా తీయటి సంతోష క్షణాలతో నిండిపోతుంది. నువ్వు ఊహించని విధంగా నీ యొక్క ఆనందకరమైన జీవితం కొనసాగుతూనే ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది లేదు తల్లి. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, నీకున్న రూపాయలు ఒక 5 పైసల వంతు సాయం చేయటం, లేని వాళ్ళకి ధర్మం చేయటం. ఈ పని మాత్రం చెయ్యి. ఈ sai అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. దీర్ఘాలోచనలు కాకుండా ఇప్పుడు నడుస్తున్న కాలాన్ని నువ్వు ఆస్వాదించి సంతోషంగా ఉండు. సమయం వచ్చినప్పుడు, అలాగే సమస్యలు వచ్చినప్పుడు పరిష్కారాన్ని మాత్రం వెతుకు. అంతేకాని ఏమీ లేని సమయంలో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు తల్లి. పాలకోవాలాగే నీ యొక్క తీపికరమైన జీవితం మరింత తీయదనంగా చేసే బాధ్యత నాది. అర్థమైంది కదా అని పాలకోవ తాకిన వాళ్ళకి బాబాగారు చెప్పారండి. ఇక కలకండ ఎవరైతే అనుకున్నారో కలకండ తాకిన వాళ్ళకి ఈ విధంగా బాబాగారు చెప్తున్నారు. తల్లి, కలకండ తాకావు కదా, ఈ తీపి పదార్థం కూడా నాకు ఎంతగానో ఇష్టం. ఈ కలకండ తాకిన నువ్వు కొన్ని కష్టాలలో ఉన్నావు, ఈ కొన్ని ఇబ్బందుల్లో ఇరుక్కుపోయి ఉన్నావు. అవి ఏంటి అంటే ఇక జరుగుతుందా లేదా, జరగదా అని ఒక నీ యొక్క కోరిక తీరుతుందా లేదా అనే ఒక మన ఆవేదనలో ఉన్నావు. దేనికోసమైతే నువ్వు ఆరాటపడుతూ ఇలా ఉన్నావో నువ్వు చేయవలసిన పని కూడా నేను చెప్తాను. నీకున్న కష్టమంతా నీకు సంతానం లేదని, అలాగే నీకు ఉద్యోగం రాలేదని, నీ కూతురికి ఇంకా పెళ్లి కుదరాలనే కదా. ఇలాంటి సొంత ఇంటి కల, ఇలాంటి సమస్యలతో, ఇలాంటి తీరని కోరికలతో నువ్వు మన అలజడి పొంది ఉన్నావు. బిడ్డా, నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నువ్వు ఈ తీపి పదార్థం కలకండని పంచిపెట్టు. నీకు గురుబలం మరింత పెరిగేలా నేను చేస్తాను. నీకు గురుబలం తక్కువయ్యి నీ యొక్క పెళ్ళి ఆలస్యం అవడం, నీకు ఉద్యోగం ఆలస్యం అవటం, నీ సొంత ఇంటి కలకి అడ్డంకులు రావటం జరుగుతూ ఉంటుంది. నువ్వు ఏ కోరికైతే తీరలేదో అనుకుంటున్నావో ఆ కోరిక తీరకపోవటానికి కూడా కారణం గురుబలం లేకపోవటం. ఆ గురుబలాన్ని పెంచుకునేందుకు నాకు ఇష్టమైన తీపి పదార్థమైన ఈ కలకండని పంచిపెట్టు. ప్రతి గురువారం పంచిపెట్టు. ప్రతి గురువారం కూడా కొద్ది కొద్దిగా నువ్వు పంచిపెట్టినప్పుడు ఈ కలకండ తీసుకొని వాళ్ళు ఆ తీపిని ఆస్వాదించినప్పుడు నీకు గురుబలం పెరుగుతుంది. ఆ గురుబలం అనుగ్రహం, ఈ sai గురుబలం పెంచి నీ యొక్క కోరికను తప్పకుండా తీరుస్తాను. నీ ఎలాంటి కోరికైనా సరే, నువ్వు అనుకుంటున్న సంతాన ప్రాప్తి అయినా, వివాహ ప్రాప్తి అయినా, అలాగే ఉద్యోగ ప్రాప్తి అయినా, సొంత ఇంటి కల అయినా, ఇలా నీ తీరని ఆశలన్నీ తప్పకుండా తీరేందుకు నీకు గురుబలం మరింతగా పెంచేందుకు ఈ కలకండ దానం చేసినప్పుడు కలుగుతుంది. గురుబలం అనేది నీకు కలిగినప్పుడు అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నీకు ఇప్పుడు ఏదైతే అన్ని అడ్డంకులుగా దూరం అయిపోతూ అనుకున్నది అనుకున్నట్టు జరగకుండా ఉందో దానికి గురుబలం లేకపోవటమే. ఆ గురుబలాన్ని ఈ యొక్క తీపి అయిన కలకండను పెంచుకో తల్లి. షిరిడీలో నేను ఉన్నప్పుడు అందరికీ ఈ కలకండను పంచిపెట్టేవాణ్ణి, వారికి గురుబలాన్ని అనుగ్రహించేవాణ్ణి. అలాగే నువ్వు ఇప్పుడు పంచిపెట్టు, నీకు నేను గురుబలాన్ని ప్రసాదించి నీ కోరిక అతి త్వరలో తీరేలా చేస్తాను. అర్థమైంది కదా? నువ్వు పడుతున్న కష్టం అంతా తీరిపోతుంది. ఏదైతే నీ మనసులో ఉందో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. బిడ్డా, ఈ sai మాటలు నమ్మితే తప్పకుండా ఇలాగే చేయి. ఈ sai ఆశీర్వాదం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ బాబా ఆశీర్వాదం ఉంటే నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.